డబుల్ ఇస్మార్ట్ ఇచ్చిన షాక్ నుంచి కోలుకోవడానికి రామ్కు కాస్త ఎక్కువ టైమే పట్టింది. అందుకే నెక్స్ట్ సినిమా సెట్స్ మీదకు తీసుకెళ్ళడానికి కావలసినంత టైం తీసుకున్నాడు రామ్. అంతేకాదు, మాస్ సినిమాలకు కొన్ని రోజులు బ్రేక్ ఇవ్వాలని ఫిక్స్ అయిపోయాడు. అప్పుడెప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో హలో గురు ప్రేమ కోసమే అంటూ రొమాంటిక్ ఎంటర్టైనర్ చేసిన రామ్ ఆ తర్వాత iSmart Shankar, Red, Warrior, Skanda, Double iSmart ఇలా వరుసగా మాస్ యాక్షన్ సినిమాలు చేసుకుంటూ వచ్చాడు. అందులో ఇస్మార్ట్ శంకర్ తప్ప మిగిలినవన్నీ హీరోకు చాలా పెద్ద షాక్ ఇచ్చాయి. అందుకే కొన్నాళ్ళు కొట్టుకోవడాలు నరుక్కోవడాలు పక్కన పెట్టి హాయిగా అమ్మాయిల వెంట పూలు పట్టుకుని తిరగాలని ఫిక్స్ అయిపోయాడు రామ్ పోతినేని. ఈ క్రమంలోనే చాలా రోజుల తర్వాత ప్రస్తుతం ఒక రొమాంటిక్ ఎంటర్టైనర్ చేస్తున్నాడు రామ్. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి లాంటి సినిమా తెరకెక్కించిన దర్శకుడు మహేష్ బాబుతో ప్రస్తుతం సినిమా చేస్తున్నాడు రామ్. ఈ సినిమా కోసం చాలా మేక్ ఓవర్ అయ్యాడు. మిస్టర్ బచ్చన్ ఫేమ్ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తోంది ఈ సినిమాలో. ఇప్పటికే షూటింగ్ సగానికి పైగా పూర్తయింది. ఈ సినిమాకు ఆంధ్ర కింగ్ తాలూకా అనే టైటిల్ పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే లైన్ బాగా ఫేమస్ అయింది. అందుకే ఇప్పుడు రామ్ తన కొత్త సినిమాకు ఆంధ్ర కింగ్ తాలూకా అనే టైటిల్ పెట్టుకుంటున్నారని తెలుస్తోంది. కాకపోతే రొమాంటిక్ సినిమాకు ఇలాంటి టైటిల్ అనేది కాస్త కొత్తగానే ఉంటుంది. ఒకవేళ ఇదే టైటిల్ ఫిక్స్ అయితే మాత్రం రామ్ సినిమాకు ఫ్రీ పబ్లిసిటీ ఖాయం. సమ్మర్లోనే ఈ సినిమా విడుదల కానుంది.